సూపర్ 6 సూపర్ హిట్ అనే భారీ బహిరంగ సభను సెప్టెంబర్ 10వ తేదీన అనంతపురం నగరంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. సూపర్ 6 హిట్ అయిన సందర్భంగా ఈ సభను ఏర్పాటు చేస్తున్నారు. ఈ సభకు వచ్చే వారికి kalyandurgsamachar బుల్లెట్ న్యూస్ ద్వారా ప్రకటనల ద్వారా శుభాకాంక్షలు తెలియచేయాలనుకుంటే వెంటనే సంప్రదించండి. సెల్ ఫోన్ నంబర్ 9849949981. సూపర్ 6 సూపర్ హిట్ భారీ బహిరంగ సభకు విచ్చేసే ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియచేయాలనుకుంటున్నారా? స్వాగతం తెలియచేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మన kalyandurgsamachar బుల్లెట్ న్యూస్ ద్వారా అతి తక్కువ ధరలో శుభాకాంక్షలు తెలియచేయండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9849949981.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.